హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే జూన్ 1వ తారీఖు నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక ఏపీలో పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్. ఇక జూన్ నెలకు సంబంధించి ఒక్కరోజు ముందుగానే పెన్షన్ మొత్తాన్ని చేతికి అందనుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ల పంపిణీలో కీలకమైన మార్పులు చేసిన సంగతి తెలిసిందే. ఇక అప్పటి వరకు ఇంటింటా వాలంటీర్లు పెన్షన్లు అందించేవారు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సిబ్బందికి ఆ బాధ్యతను అప్పగించారు. దాదాపు 11 నెలల పాటు ఈ ప్రక్రియ సజావుగా పూర్తి చేయగలిగింది ఏపీ ప్రభుత్వం. వాస్తవానికి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ల పంపిణీలు సమూల మార్పులు జరిగాయి. ఇక ఇప్పటి వరకు ఇస్తున్న 2000 పెన్షన్ మొత్తాన్ని 4000 వరకు పెంచిన ఘనత కూటమిదే. ఇక 3 నెలల బకాయిలతో పాటు అందించింది కూడా. ఇక సాధారణంగా పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల 1వ తేదీన జరుగుతూ వస్తుంది. ఒకవేళ సెలవు రోజులు, పండగలు వస్తే ముందుగానే పెన్షన్లు పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. ఇక ఈసారి 1వ తేదీ ఆదివారం సెలవు కావడంతో ఒక్కరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేయనున్నారు. ఇక జూన్ 1న ఆదివారం కావడంతో సెలవు దినం. అందుకే ఒకరోజు ముందుగా అంటే మే 31న పెన్షన్లు పంపిణీ చేయాలని నిర్ణయించారు. ఇక మే 31న ఉదయం 7 గంటలకే సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి పెన్షన్ డబ్బులు ఇస్తారు. లబ్ధిదారులు సచివాలయానికి వెళ్ళవలసిన అవసరమైతే లేదు. ఒకవేళ మే 31వ తారీఖున డబ్బులు తీసుకోకపోతే జూన్ 2న సచివాలయం వద్దకు వెళ్ళి మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 5 గంటల లోపు పెన్షన్ తీసుకోవచ్చు. ఇక మే 31న పెన్షన్ల పంపిణీ చేయాల్సి ఉండడంతో సచివాలయ సిబ్బంది మే 31న బ్యాంకులో డబ్బులు డ్రా చేయాల్సి ఉంటుంది. పెన్షన్ తీసుకునేవారు ఈ మార్పును గమనించాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక మరోవైపు రాష్ట్రంలో స్పాజు కేటగిరీ కింద 89,788 మందికి పెన్షన్లు ఇవ్వనున్నారు. ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ పొందుతున్న భర్త చనిపోతే భార్య తదుపరి నెల నుంచి ఇస్తారు. ఈ కేటగిరీని గత ఏడాది నవంబర్ నుంచి అమలు చేస్తున్నారు. 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య ఇదే కేటగిరీకి చెందిన అర్హులకు కూడా పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. అర్హులైన మహిళలు భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటు ఆధార్ కార్డు వివరాలను సచివాలయంలో ఇవ్వాలని అధికారులు సూచించారు. ఈ నిర్ణయంతో ఏపీ ప్రభుత్వ ఖజానాపై దాదాపు 36 కోట్ల రూపాయల అదనపు భారం పడనుంది.